చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
ఏదో సినిమాలో పవన్ కళ్యాణ్ నేను ట్రెండ్ను ఫాలో అవను, ట్రెండ్ క్రియేట్ చేస్తాను, ట్రెండ్ సృష్టిస్తాను అంటాడు. నిజంగానే పవన్ కళ్యాణ్ యొక్క 17 ఏళ్ల శ్రమ ఫలించి 2024 సంవత్సరంలో ఆయన ఒక ట్రెండ్ సెట్టర్గా మిగిలాడు. ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఎవరి పవన్ కళ్యాణ్ అని అంతా ఆసక్తిదాయకంగా చర్చించుకునే విధంగా పొలిటికల్ హిస్టరీని క్రియేట్ చేశారు. భారతదేశ చరిత్రలోనే 75 ఏళ్ల స్వాతంత్ర కాలంలో మొత్తం పోటీ చేసినటువంటి అన్ని స్థానాల్లోనూ నెగ్గినటువంటి పార్టీగా జనసేన రికార్డు క్రియేట్ చేసింది. పవన్ కళ్యాణ్ కూడా దానికి సంబంధించి తాను తగ్గి నెగ్గడం ఎలాగో రాజకీయంగా నిరూపించుకున్నాడనే చెప్పాలి. అయితే ఈ 17 ఏళ్ల శ్రమలో మాత్రము ఆయన పడినటువంటి ఇబ్బందులు కావచ్చు, అవమానాలు కావచ్చు, 2019లో పోటీ చేస్తే స్వయంగా 2 చోట్ల ఓడిపోవడం కావచ్చు, 2009లో ప్రజారాజ్యానికి, అంటే ప్రజారాజ్యం అంటే chiranjivi పెట్టినటువంటి ప్రజారాజ్యానికి యువరాజ్యం అధినేతగా కాంగ్రెస్ పార్టీ పైన ఆయన చూపినటువంటి దూకుడు, తీవ్రమైనటువంటి రాజకీయ దాడి అవన్నీ చేశారు. కానీ తర్వాత ప్రజారాజ్యం వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడంతో ఆయన పొందినటువంటి నైరాశ్యం కానీ వీటన్నిటికీ ఒక సమాధానంగా లేదంటే బదులుగా ప్రతీకారంగా ప్రజల తీర్పుతోటి 2024లో జనసేన అంటే తన సొంత పార్టీ రికార్డు సృష్టించడము, ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భాగస్వామి కావడము, కేంద్రంలో లోక్సభలో సైతం ఇద్దరు సభ్యులు రంగప్రవేశం చేయడము, ఇదంతా పవన్ కళ్యాణ్ని ట్రెండ్ సెట్టర్గానే నిలిపింది. ఇది ప్రధానమంత్రి నరేంద్ర modi మొదలు చంద్రబాబు నాయుడు వరకు అందరూ కూడా పవన్ కళ్యాణ్ చేసినటువంటి కృషిని గుర్తించడము, ప్రశంసించడము, గౌరవించడము, ఉప ముఖ్యమంత్రి హోదా ఇచ్చి చంద్రబాబు నాయుడు తన పక్కన కూర్చోబెట్టుకోవడము, ఇదంతా జరిగింది. అంటే నిజానికి సినీ పవర్ స్టార్గా, అంటే ఒక వైబ్రెంట్ ఇమేజ్ కలిగినటువంటి సినీ స్టార్గా, సినీ పవర్ స్టార్గా ఉండేటటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు పొలిటికల్ పవర్ స్టార్గా మారడానికి 2024 దోహదం చేసింది. నిజంగా ఇది సాధ్యమా అంటే 2 ఏళ్ల క్రితము అనుమానాలే వ్యక్తమయ్యి, కానీ 2024 మాత్రము ఒకసారిగా పవన్ కళ్యాణ్ యొక్క అదృష్టాన్ని, జాతకాన్ని తిరగరాసిందనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ప్రజలతో కలిసి పనిచేయాలి, సినిమా రంగంలో ఆయన ఉన్నప్పటికీ ప్రజలతో కలిసి పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలి అనే కోరిక ఈనాటిది కాదు, ఆయనకి తొలినాటి నుంచి ఉందని చెప్తారు. కానీ 2007లో తొలిసారిగా, అంటే అప్పట్లో chiranjivi కుటుంబానికి వ్యతిరేకంగా మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేయడంతో వ్యక్తిగత విషయాలు అంటే ప్రైవసీ, ప్రజల యొక్క గోప్యత, సినిమా సెలబ్రిటీలైనంత మాత్రాన తమకి ఒక కుటుంబము, జీవితము, వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటాయి. వాటికి భిన్నంగా దానిని ఎన్కాష్ చేసుకునేందుకు మీడియా దుష్ప్రచారం చేస్తుంది, మీడియాకు అవసరం లేనటువంటి విషయాల్లో వ్యక్తిగతంగా కుటుంబాలకు చొరబడిపోతుంది అంటూ ఆయన కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అంటే సామాన్యుడిని రక్షించేటటువంటి ఒక రక్షణ దళం ఉండాలి అంటూ 2007లోనే, అంటే ప్రజారాజ్యం ఏర్పడడానికి సంవత్సరంన్నర ముందే కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేయడం, కోటి రూపాయల పైగా నిధులతోటి ఎవరైనా సరే సామాన్యులకి రక్షణగా తాను ఉంటానని చెప్పడం, అప్పుడే ప్రజా జీవితానికి ఆయన శ్రీకారం చుట్టినట్లుగా చెప్పాలి. ఆ తర్వాత ప్రజారాజ్యం ఏర్పడడంతో ఆయన చాలా తన శక్తి వంచన లేకుండా కృషి చేశారు. సినిమా రంగంలో కూడా నిర్లక్ష్యం చేస్తూ సినిమా రంగాన్ని అవసరమైతే వదిలేస్తానని చెప్తూనే ప్రజారాజ్యంలో చాలా ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీని అయితే తీవ్రస్థాయిలో దుమ్మెత్తిపోస్తూ పంచెలు ఓడదీసి కొడతాను కాంగ్రెస్ నాయకులను అంటూ అప్పట్లో సంచలనాత్మకమైనటువంటి ఆరోపణలు చేస్తూ పవన్ కళ్యాణ్కి రాజకీయంగా ఉండే దూకుడు ఎంతటితో ఆయన చూపించారు. అయితే chiranjivi కొంచెం కామ్ గోయింగ్ మ్యాన్ కావడము, తర్వాత 2009లో ప్రజారాజ్యం ప్రయోగం విఫలమైందని చెప్పలేం, కానీ అనుకున్నంత సక్సెస్ కాకపోవడం, అధికారంలో రాకపోవడంతో పార్టీని నిర్వహించలేక chiranjivi కాంగ్రెస్ పార్టీలో కలిపేయడం, దాంతో చాలా చాలా తీవ్రంగా ఆయన అసంతృప్తికి గురయ్యాడు పవన్ కళ్యాణ్ అని చెప్తారు. కానీ ఆ అసంతృప్తి నుంచి బయటపడడానికి 2014లో ఇంకెవరిని నమ్మడం కాదు, తానే సొంతంగా పార్టీ పెట్టాలంటూ జనసేన పెట్టడము, జనసేన పెట్టిన సమయంలో పార్టీ నిర్మాణానికి తగినంత సమయం లేకపోవడము, మరోవైపు చూస్తే కనుక వైఎస్ఆర్సీపీ ఒకవైపు, తెలుగుదేశం ఒకవైపు బలమైనటువంటి పార్టీలుగా ఉన్న నేపథ్యంలో ఒంటరిగా తాను వెళ్ళినా లేదంటే ఏదో పార్టీతోటి చేరి కొంతమంది సభ్యులను గెలిపించుకున్నా పెద్దగా ప్రయోజనం ఉండదు అనే ఉద్దేశంతో అటు కేంద్రంలో బీజేపీతోటి ఇటు తెలుగుదేశంతో కలిసి ఎటువంటి సీట్లు లేకుండా రాజకీయంగా త్యాగం చేయాలి అనేటటువంటి, అంటే ముందుగానే త్యాగంతో జనసేన తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిందని చెప్పాలి. జనసేనని ముందుగా బీజేపీని కలవడం, బీజేపీ ఏమో తెలుగుదేశంతో కలిసి వెళ్తున్నామని చెప్పడం, తెలుగుదేశానికి కూడా సపోర్ట్గా మూడు పార్టీలు జనసేన, అప్పట్లో బీజేపీ, తెలుగుదేశం. జనసేన అయితే రాజకీయంగా ఎటువంటి సీట్లు లేకుండా పొలిటికల్గా రాష్ట్రం ముఖ్యం, రాష్ట్రమే బాగుపడడము, రాష్ట్రంలో తాను సపోర్ట్ చేసేటటువంటి కూటమి గెలవడమే లక్ష్యం అన్న ఉద్దేశంతో 2014లో తాను, తన అనుచరులు, తనకి సంబంధించినటువంటి వ్యక్తులు, సన్నిహితులు ఎవరికి సీట్లు లేకుండానే టీడీపీ కూటమిని సపోర్ట్ చేయడం అనేది జరిగింది. తర్వాత 2019లో ఒక్కసారిగా మళ్ళీ రెండు ఆల్టర్నేటివ్లు, అటు వైసీపీ ఇటు తెలుగుదేశం ఉన్న నేపథ్యంలో థర్డ్ ఆల్టర్నేటివ్, తృతీయ ప్రత్యామ్నాయం ఉండాలి రాష్ట్రంలో అంటూ ఒక ప్రయోగం చేశారు పవన్ కళ్యాణ్. ఆయనేమి శాశ్వతంగా తెలుగుదేశం మద్దతుదారు కానీ లేదంటే శాశ్వతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కానీ చెప్పలేము. అందువల్లనే 2019లో ఇటు తెలుగుదేశం అధికారంలో ఉంది, అటు వైఎస్ఆర్సీపీ ప్రధాన ప్రత్యర్థిగా పోటీ పడుతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మూడో రాజకీయ శక్తి రావాలి అనే ఉద్దేశంతో వామపక్షాలు బీఎస్పీ తోటి కలిపి ఒక ప్రయోగం చేస్తూ జనసేన వెళ్ళింది. కానీ ఆ ప్రయోగం పూర్తిగా విఫలమైంది. నిజానికి ప్రజారాజ్యం సాధించినంతటి 2009లో ప్రజారాజ్యం సాధించినంతటి విజయాన్ని కూడా జనసేన సాధించలేదు. రెండు చోట్ల పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు. అప్పట్లో అయితే chiranjivi తిరుపతిలో నెగ్గి పాలకొల్లులో ఓడిపోవడం జరిగితే ఇక్కడ మాత్రము రెండు చోట్ల ఈ పవన్ కళ్యాణ్ ఓడిపోవడము, దాంతో రాజకీయంగా జనసేన అస్తిత్వం ఉంటుందా అనే ప్రశ్నలు లేవనెత్తాయి. అయినప్పటికీ కూడా 5 ఏళ్ల పాటు ఎదురీతతోటే ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనసేనని టార్గెట్ చేసుకుంది. ఎందుకంటే జనసేన తెలుగుదేశం కలిస్తే కనుక ఒక బలమైనటువంటి ప్రత్యామ్నాయం అవుతుంది కనుక జనసేనని ఎట్టి పరిస్థితుల్లో నైతికంగా దెబ్బతీయాలి, పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా రాజకీయాల నుంచి దూరం చేయాలనే ఉద్దేశంతో సోషల్ మీడియాలో కావచ్చు, మీడియా పరంగా కావచ్చు, ఆర్థికంగా దెబ్బతీయాలనే సినిమాల పరంగా కావచ్చు, చాలా వైసీపీ టార్గెటెడ్గా పవన్ కళ్యాణ్ మీద దాడి చేసినప్పటికీ 4-5 సంవత్సరాల పాటు పార్టీని కాపాడుకుంటూ తన ప్రస్థానాన్ని కొనసాగించడము, తర్వాత ప్రజా సమస్యలపైన ఆందోళన చేయడము, ప్రజా సమస్యల్లో పాల్గొనడము, రైతులకు అవసరమైన వాళ్ళకి సహాయం చేయడం వ్యక్తిగతంగా, ఇలాగా రకరకాల రూపాల్లో ప్రజాక్షేత్రంలో ఉండడానికి పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేశారు. తర్వాత తన బలాన్ని అసెస్ చేసుకున్న తర్వాత వైఎస్ఆర్సీపీని ప్రభుత్వం నుంచి దింపాలంటే ఖచ్చితంగా కూటమి కట్టాల్సిందే అని ఆశించి భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశానికి అప్పటికి విభేదాలు ఉండి రెండు ప్రత్యామ్నాయంగా దూర దూరంగా ఉన్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వంతో మాట్లాడి, తెలుగుదేశంతో మాట్లాడి, తెలుగుదేశాన్ని భారతీయ జనతా పార్టీని కలిపి కూర్చోబెట్టి వాళ్ళని ప్రత్యామ్నాయ శక్తిగా, వైసీపీ ప్రత్యామ్నాయ శక్తిగా తయారు చేసి ఒకే వేదికపై ఉమ్మడిగా పోటీ చేసేలా ఒప్పించడంలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి కృషి మాత్రం ఖచ్చితంగా అటు బీజేపీ కావచ్చు, ఇటు తెలుగుదేశం కావచ్చు కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినటువంటి అంశము. ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని వైసీపీ ప్రభుత్వం అరెస్ట్ చేసినప్పుడు నైతికంగా సపోర్ట్ ఇవ్వడమే కాకుండా మాస్ ఇమేజ్ని క్రియేట్ చేయడానికి, ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజల్లో స్పందన కలిగించడానికి లక్షలాది మంది తన అభిమానులు అండగా వైసీపీకి ప్రత్యామ్నాయంగా జనసేన తెలుగుదేశం కలవడానికి ఒక నైతికమైనటువంటి బేస్ ఏర్పాటు కావడానికి చంద్రబాబు నాయుడు అరెస్టు ఉదంతాన్ని పవన్ కళ్యాణ్ చాలా చాకచక్యంగా వినియోగించుకున్నారు. ఇది రాజకీయంగా ఎంతో స్ట్రాటజిస్ట్, అంటే సుదీర్ఘకాలం అనుభవము చాకచక్యం ఉన్న వ్యక్తి తప్ప తీసుకోలేనటువంటి నిర్ణయాన్ని, అంటే ఎదుటి వాళ్ళు అవసరంగా ఉన్నప్పుడు, అవసరాల్లో ఉన్నప్పుడు మనం ముందుకు వెళ్ళి ఆ రాజకీయ వ్యూహాలను నిర్మించడం అనేది ఆ సందర్భంగా అప్పుడే నిజానికి ఈ కూటమి వైసీపీకి ప్రత్యామ్నాయంగా ఈ కూటమి ప్రజల్లోకి వెళ్ళడానికి పునాదిరాలు వేసినటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ చూడాలి. అందువల్లనే ఆయన కొత్త చరిత్ర, ఆంధ్రప్రదేశ్లో కొత్త చరిత్ర లిఖించడానికి 2024లో ఆయన చేసినటువంటి కృషి ఉపయోగపడింది. అందువల్లనే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు పార్టీ అంత బలమైనటువంటి మెజార్టీతో అధికారంలోకి వచ్చినప్పటికీ జనసేన సపోర్ట్ కూడా లేకుండా ప్రభుత్వాన్ని కొనసాగించగలిగినటువంటి బలము, సంఖ్యాబలం ఉన్నప్పటికీ జనసేన మాత్రము చాలా ఇంపార్టెన్స్ పొందింది. అంతేకాకుండా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూస్తే కనుక ట్రెండ్ సెట్టర్ ఎవరు అంటే పవన్ కళ్యాణ్ అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ కూటమి బీజేపీ తెలుగుదేశం జనసేన కూటమి ఏర్పాటు కావడానికి ఆయన తెర వెనుక తెర ముందు ప్రజల్లోని పనిచేసినటువంటి విధానము, అదే సమయంలో తన అవసరమైతే కనుక తన సినిమా జీవితానికి సైతం పణంగా పెట్టి ముందుకు రావడము, అంతేకాకుండా తనకు కేటాయించిన సీట్లను సైతము మిత్రుల పొత్తు కోసం, అంటే బీజేపీ తెలుగుదేశాల మధ్య పొత్తు కుదరాలి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఉద్దేశంతో త్యాగం చేయడము, కొన్ని సీట్లను త్యాగం చేసి బీజేపీకి ఇవ్వడము, ఇలా రకరకాల రూపాల్లో వ్యూహాత్మకంగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారడానికి పవన్ కళ్యాణ్ చేసినటువంటి కృషి మాత్రము రికార్డ్ బ్రేక్గానే చెప్పాలి. అది సూపర్ హిట్ అయిందనే చెప్పాలి. అందువల్లనే పవన్ కళ్యాణ్కి ఉప ముఖ్యమంత్రి పదవి లభించింది. ముఖ్యంగా ఇంకా మనం సినిమా రంగం నుంచి పొలిటికల్ పవర్, సినీ స్టార్ నుంచి సినీ పవర్ స్టార్ నుంచి పొలిటికల్ పవర్ స్టార్గా మారినటువంటి నేపథ్యాన్ని చూస్తే కనుక ఇక ఒక రెండో మూడో సినిమాలు మాత్రమే ఉన్నాయని, ఓజీ ఒకటి, హరిహర వీరమల్లు ఒకటి, ఇంకో సినిమా సర్దార్ భగత్ సింగ్ తీస్తారో లేదో కూడా చెప్పలేము. అందువల్ల ఎప్పటి నుంచో సినిమా రంగం పట్ల వైముఖ్యం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి ఇంకా సమయం కూడా కేటాయించలేరు కనుక ఇంకా రాజకీయ రంగంలోనే ముందుకు వెళ్లాల్సినటువంటి ఒక అనివార్యత కూడా ఉంది. అందువల్ల ఈ సినిమాలు పూర్తయిన తర్వాత పూర్తి స్థాయిలో ఆయన పొలిటికల్గానే సమయాన్ని కేటాయించుకునేటటువంటి అవకాశం ఉంటుంది కనుక ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచినటువంటి పవన్ కళ్యాణ్ని భవిష్యత్తులో కేవలము ఆంధ్రప్రదేశ్కే కాకుండా ఇటు తెలంగాణ, అటు తమిళనాడు, ముఖ్యంగా కర్ణాటక, ఒడిస్సా ఇటువంటి దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ఒక పొలిటికల్ స్టార్ క్యాంపైనర్గా, అంటే ఎన్డీఏలో భాగంగా ఉన్నాడు కనుక పొలిటికల్ స్టార్ క్యాంపైనర్గా తీర్చిదిద్దుకుంటూ తాము వినియోగించుకుంటూ ఆయన స్థానాన్ని, స్థాయిని జాతీయ స్థాయికి పెంచడానికి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం యోచన చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా అమిత్ షా అండ్ నరేంద్ర modi దృష్టిలో పవన్ కళ్యాణ్ దక్షిణాదిలో భవిష్యత్తులో తమ మిత్రపక్షాల్లో పెద్ద నాయకుడు. ముఖ్యంగా ఆయన భవిష్యత్తులో ఇంకా పెద్ద స్థానాలు, అంటే ముఖ్యమంత్రి స్థానం కావచ్చు, కేంద్ర మంత్రి స్థానం కావచ్చు, ఇలాంటి స్థాయికి పంపదగినటువంటి వ్యక్తి. అందుకుగాను ఆయనకు ఉండేటటువంటి ఇమేజ్, ప్రజల్లో ఉండేటటువంటి ఇమేజ్, దక్షిణాది రాష్ట్రాల్లో ప్రచారం చేస్తే ఆయన పార్టీకి అంటే ఎన్డీఏ కూటమికి వచ్చేటటువంటి మద్దతు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ ఒక నేషనల్ స్టార్ క్యాంపైనర్గా పవన్ కళ్యాణ్ని వినియోగించుకోవాలంటూ బీజేపీ నాయకత్వం యోచన చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఆయన విస్తృతంగా ప్రచారం చేసి వచ్చారు. అక్కడ ఘన విజయం సాధించింది బీజేపీ మహాయుతి కూటమి, బీజేపీ అండ్ శివసేన ఎన్సీపీలతో కూడినటువంటి మహాయుతి కూటమి. అందువల్ల అది ఒక సింబల్గా ఫస్ట్ స్టెప్గానే మనం చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ యొక్క ఇమేజ్ అనేటటువంటిది పొలిటికల్గా ఆయన స్థాయి అనేటటువంటిది పెరగడానికి, ఒక ట్రెండ్ని క్రియేట్ చేసుకోవడానికి, భవిష్యత్తులో జనసేనకి రాజకీయ శక్తిగా ఎటువంటి ఎదురులేనటువంటి పరిస్థితి ఏర్పడడానికి 2024 పునాదిగా, నాందిగా నిలిచిందనే చెప్పాలి. ఎన్నో కష్ట నష్టాలు, ఆటుపోట్లు, మా అవమానాలు ఎదుర్కొన్న తర్వాతే ఈ విజయం సాధించడము, దానివల్ల దీని ఫలితం యొక్క విషయాన్ని, ఫలితం యొక్క పర్యవసానం పూర్తిగా తెలిసి ఉండడం వల్ల pawan kalyan కూడా వ్యూహాత్మకంగా ఆచితూచి అడుగులు వేస్తున్నాడనే చెప్పాలి. అందుకే 2024లో తెలుగు రాష్ట్రాల్లో ట్రెండ్ సెట్టర్గా మనం పవన్ కళ్యాణ్ని చెప్పుకోవచ్చు.
చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT care centre. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.